సుందరి అమ్మవారి ముగ్గురు కనిపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే వెయ్యి నామాలు స్పీడ్గా చదివితే అంత స్పీడ్గా అమ్మవారి నామారూప వివర్తిత అనే రూపాలు మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఏ ఒక్కరైనా మనం చెప్పుకోగలుగుతున్నామా చెప్పండి? ఆ రూపాలతో నేను అర్చన చేస్తూ ఉంటే అమ్మవారు అన్ని రూపాలతో నాకు కనిపిస్తోంది, నేను ఆనందంగా ఉన్నాను ఏ ఒక్కరైనా చెప్పడం విన్నారా? పోనీ ఇంతవరకు ఏం చెప్పండి జ్యోతి గారు? లేదు. అంటే మనం చెప్పలేకపోతున్నాం, ఎవరు చెప్పింది ఇప్పటివరకు వెళ్ళలేకపోతున్నాం, ఎప్పటికీ శేషం మిగిలిపోతుంది చెప్పండి. అలాగుంటుంది తెలుసా? శ్రీమాత శ్రీ మహారాజీ శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత అంటే, చిదగ్నికుండ సంభూత అంటే అలాగ లేలేత జ్వాలల్లోంచి అమ్మవారు లేచి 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 మీదకు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఆవిడ పుట్టింది దేనికి? మంచి కార్యాలు చేస్తూ మంచి కార్యాలు చేయించడానికి పుట్టింది. దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ, చేతుల్లోంచి భుజాల్లోంచి కూడా లేలేత కిరణాలన్నీ కూడా మన మీద ప్రసరిస్తుంటాయిట. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు భుజాల్లోంచి వచ్చేస్తాయి. చతుర్బాహు సమన్విత రాగస్వరూప భాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల, రాగద్వేషాన్ని అణచివేయడానికి రాగద్వేషాల్లో అతీతమైనటువంటి ప్రమాదాలు ఉన్నాయి. వాటన్ని కూడా బంధించడానికి పాశము అంకుశము వస్తుంట. యుద్ధం చేయడానికి చెరుకు విల్లు వస్తుందిట. పంచ తన్మాత్ర సాయికా శబ్దస్వర రూపరసగంధాలు పట్టుకుని కుడి చేతిలో ఉంటుంట. అంటే ఎన్ని రూపాలు, ఎన్ని రూపాలు, ఎన్ని రూపాలు, ఎంత నామార్చన ఇలా చేస్తూ ఉంటే ఆ సౌలభ్యం అమ్మవారి యొక్క అనుగ్రహం మనకెందుకు రాదండి చెప్పండి? అద్భుతం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకే భావంతో మనం ఉన్నప్పుడే మనం ఇవన్నీ కూడా మిస్ అయిపోకుండా పట్టుకోగలుగుతాం. గురువు ఎప్పుడు కూడా ఏంటి కోరుకుంటాడు? నువ్వు త్వరగా పట్టుకుని వచ్చేసి ఇన్ని పళ్ళు ఇన్ని స్వీట్లు పట్టుకురమ్మంటాడమ్మా, ఏం చేస్తాడు అతను చెప్పండి? నువ్వు వచ్చేసరికి నువ్వు నిన్న ఎంత జపం చేసావు, మొన్న ఎంత జపం చేసావు, నువ్వు ఎప్పటి నుంచి ఎంత జపం చేస్తున్నావు, ఎంత హాయిగా ఉన్నావు, ఎంత సౌఖ్యంగా ఉన్నావు చెప్తాడు. ఆనందపడిపోతాడు, సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి గురు సాంప్రదాయం పరమేశ్వర పరమేశ్వర కలయికని మనం పౌర్ణమి నాడు దర్శించి నిత్యము మనం దాన్ని అనుష్ఠానంగా చేసుకుని మళ్ళీ కూడబెట్టుకున్న శక్తినంతా కూడా ఆవిడకి అభిషేకం చేసి పాదకాం పూజయామి తర్పయామి నమః అని చెప్పి చేసుకోవాలి. అంతేగాని ఏ కార్యాలు చేసినా ఏ కథలు చేసినా నేను చాలా గొప్పవాడిని, మిగతా వాళ్ళు మామూలు వాళ్ళు, బయట కూర్చోని వాళ్ళు అనే భావం రాకూడదు. భగవద్నామస్మరణ చేసిన ప్రతి జీవి గొప్పవాడే. శ్రీ విద్యా ఉపాసకుడు ప్రతి వాళ్ళు గొప్పవాడే. అమ్మ గురించి చెప్పినా, అయ్య గురించి చెప్పినా, మన గురించి చెప్పినా, మన తాతల గురించి చెప్పినా, ముత్తాతల గురించి చెప్పినా సరే వాళ్ళు వేరు వీరు వేరు కాదు. వాళ్ళ అనుభవాలు చెప్తారు, వీడు అనుభవం చెప్తాడు.
ఇవన్నీ కూడా అద్భుతమైన శక్తులు. ఈ శక్తిని మనం ఆసక్తితో కూడా పట్టుకోవాలి, అనునిత్యము అనుష్ఠానం చేయాలి. పెద్దలు సాంప్రదాయాన్ని మనకిచ్చిన విధంగా మన విలువలన్నీ, విలువైన దాన్ని కాపాడుకోవాలి, మన విలువ కాపాడుకోవాలి, విలువైన దాన్ని కాపాడాలి. అప్పుడే అమ్మకి నచ్చినట్టుగా, అమ్మకి దగ్గరగా, అమ్మతోటే ఉండే భావం మనకి లభ్యమవుతుంది. లేకపోతే సుధాసారాభివర్షిణి, ఆ కురుస్తుంటున్న వర్షం, ఇది ఏంటోనమ్మా, ఏంటో నీళ్ళు కురిసిపోతున్నాయి, ఏ కన్నం పడిపోయింది స్లాబ్ అనుకుంటాం. కాదు, ఆకాశం కన్నం పడిపోయింది, అలా వచ్చేసి పడిపోతుంటుంది మన ఒంటి మీద. సుధాసారాభివర్షిణి, అంత అద్భుతమైన స్థితిని అమ్మవారు మనకి ఇస్తూ ఉంటారు. అక్కడ ఇంత పెసరు చుక్క కూడా వృధా కాకుండా గురువుగారు ఒక జల్లిని పట్టుకుంటారు యాభై ఒక్క కన్నాలతో, శతస్థిద్రం వంద కన్నాలతో పట్టుకుంటాడు. ఎందుకంటే ఆ నుండి క్ష వరకు, క్ష నుండి ఆ వరకు యాభై ఒకటి యాభై ఒకటి అంటే నూట రెండు కన్నాలు. ఇలాగా రసామృతాన్ని మనం నామంతోటి, జపంతోటి, తర్పణతోటి, పూజతోటి, భావంతోటి, పవిత్రమైన భావంతో మనం అన్ని పొందినప్పుడే మన అమ్మ దగ్గరగా ఉండి ఆ సౌలభ్యాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాం. లేకపోతే చాలా కష్టాలకి అతి సమీపంగా ఉన్నాం, అయినను మనలో కించిత్ మార్పు రావట్లేదు. కారణం ఏంటంటే మనం తెచ్చుకున్న శక్తి మన ఇంటికి చాలట్లేదు. ఇంకా బయటికి మనం ఏం చెప్పగలం చెప్పండి, ఇవ్వలేము. అంచేత విష్ణు సహస్రం అనాది నిధన ఓం ఉండే ఆవిడ గొప్పది, ఎడం పక్క ఉండే ఆవిడ కొంచెం తక్కువ అని అతను చెప్పినట్టుగా నేను విన్నా. నిజంగా చాలా తక్కువగా ఆలోచించాడు అతను. అమ్మవార్ల గురించి అంత ఎక్స్పర్ట్, అన్ని ప్రవచనాలు చెప్పినటువంటి వ్యక్తి నోటింటి ఈ విధమైనటువంటి భావాలు వస్తాయని నేను అనుకోలేదు. నా చెవిని పడింది, ఎప్పుడు నేను విన్నా అలాంటివి. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మా పరమా భావనాకృతి. పుస్తకాలు కూడా మనకు తెలియాలి. పుస్తకాలు, అచ్చు పుస్తకాల మీద లలితా సహస్రం మీద ఎలా ఉంటుంది? ఒక పక్క లక్ష్మీదేవి, ఒక పక్క సరస్వతీదేవి వింధ్యామలతో వీచుతూ ఉంటారు అమ్మకి. ఆవిడ ఎలా ఉంటుంది? ఆనంద పరవశమై ముగ్ధురాలైపోతూ ఉంటుంటారు. ఎందుకంటే మమేకమైనటువంటి మనందరం చేస్తున్న పూజలకి ఆవిడ చిన్న జోలపాట ఉంటుంది. ఉన్నప్పుడు చిన్నది పునుగు పట్టి, ఆ పునుగు కానీ పట్టిందో సృష్టి నాశనం అయిపోతుందని చెప్పి వీళ్ళిద్దరూ చూస్తూనే ఉంటారు. ఆవిడ ఆనంద పరవశమై చూస్తూ ఉంటుంది. అంచేత ఇద్దరిని ఒకలాగే చూస్తుంది. అంతేగాని అతను చెప్పిన దానిలో సరస్వతి గొప్పది, లక్ష్మీదేవి తక్కువది అని చెప్పాడు. కావాలి వారాహి పితృరూప మహాలక్ష్మి కావాలి. ఏమ్మా అర్థమైందా? జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎవరు కావాలి? శ్యామల కావాలి.
మంత్రిని కావాలి. అంటే దండిని మంత్రిని కూడా ఇద్దరు ఒకటే. ఎందుకంటే అమ్మవారి యొక్క పుటం పెట్టినటువంటి చైతన్యంలోంచి ఇద్దరు ఉద్భవించినటువంటి శక్తులు. ఏకాకిని భూమరూప నిర్ద్వైత అద్వైత వర్జిత మూడుగా విభజించారు ఐం హ్రీం శ్రీముగా తప్ప ఈ ముగ్గురు ఒకటే, ముగ్గురు ఒకటే. సరస్వతి గొప్పది, లక్ష్మి గొప్పది, గౌరీ గొప్పది కాదు. మూడు ముగ్గురు గొప్పదే. వాళ్ళ ముగ్గురిని సృష్టించిన ఈవిడ గొప్పది. ఇంకా చెప్పాలంటే ఎవరు గొప్పది? ఈవిడ గొప్పది. ఇంతమందిని తీసుకొచ్చి మన దగ్గర పూజ చేయించుకున్నారంటే ఎవరు గొప్పది? ఆవిడే గొప్పది. ఎవరు పిలవగలరు బొట్టు పెట్టి చెప్పండి? ఇంతమంది నేను పిలిచి పూజ చేయించకన్నా ఈ రేపటి బయలుదేరితే వచ్చే పనులకు ఇరవై మంది పిలవగలను. ఎందుకంటే వారి ఇంట్లో ఉండాలి, లేకపోతే ఢిల్లీలో ఉంటారో తెలియదు, హైదరాబాద్లో ఉంటారో తెలియదు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారో తెలియదు, ప్రధాని మోడీ గారి దగ్గర ఉంటారో తెలియదు. ఎక్కడికి వెళ్ళి బొట్టు పెట్టి పిలుస్తాను? పిలవలేను, అయిపోతుంది. ఆవిడ పిలుచుకుందనుకో, ఎవరు నచ్చితే వాళ్ళు వస్తారు. ఎవరికి దర్శనం ఇవాళ ఇవ్వాలనుకుందో ఆవిడ వాళ్ళకి ఇస్తుంది. ఎవరికి సంతృప్తికరంగా ఉండేను అనేటువంటి భావం వాళ్ళకి వస్తుందో వాళ్ళకి వస్తుంది. రెండు పున్నాల నుంచి సరస్వతి రాలేదు, లక్ష్మి మానేసిందా? నిన్ను కాదు, ఏ సరస్వతి అంటే ఇదే అనుకోండి బాబు, దండం పెట్టేస్తుంది. రెండు పున్నాల నుంచి సరస్వతి రాలేదు, కానీ లక్ష్మి పక్కనే ఉంది, వచ్చిన మానేసిందా? వస్తుంది. అంచేత లక్ష్మి సరస్వతి గౌరీ ముగ్గురు ఒకటే. ఎవరిని కించపరచాలనేటువంటి భావం నాకు లేదు. కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి భావం మనం ఎవరికి అలా చెప్పకూడదు. సాధన చేస్తూ ఉంటే దేవత గొప్పది ఏంటండి, దేవుడు గొప్పవారని మనం చెప్పుకోవడం ఏంటండి చెప్పండి? సాధకుడు చేసే విధానాన్ని బట్టి ఆ దేవత తాలూకా చైతన్యం మన మీద ప్రసరిస్తూ ఉంటుంది. సాధకుడు చేయాలి, సాధన చేయాలి. మనం ఎప్పుడు కూడా నెగిటివ్ థింగ్స్ దారి చూపించకూడదు. అసలే కుళ్ళిపోయి చచ్చిపోతుంది దిగ్మాల శరీరం. అనుమానం అనుమానం అనుమానం, చేసిన ప్రతిదీ అనుమానమే. చెప్పాను కదా, యూట్యూబ్ లో నైవేద్యం అమ్మవారు అందుకునే లోపు పూరి పక్క వాళ్ళకి తెలిసిపోతారు. వెంటనే వీడియో తీసి పూరి వాళ్ళకి పెట్టి అప్పుడు నైవేద్యం పెడుతున్నది. అంటే పక్కింటి ఆవిడ ఎంత బాగుందో పూరి అనే వరకు ఈ అమ్మవారికి నైవేద్యం పెట్టట్లేదు. ఇంకా ఆవిడ ఏం తింటుందండి చెప్పండి? యూట్యూబ్ లో ముందు చూపు లేకుండా యూట్యూబ్ పెడుతున్నారు. పక్క ఆవిడ అమ్మవారి పరమాణం పులిహార చక్కెర పొంగల్ చేసింది కాబట్టి దద్దోజనం పక్కన ఆవిడ చేస్తుంది. దద్దోజనం ఈవిడ నాలుగు చెప్పింది కాబట్టి ఇంకేదో మిరపకాయలు ఎర్ర కనిపించినట్టుగా అది పదార్థం పేరున్నా లేకపోయినా నాలుగు మిరపకాయలు పడేసి అదో నైవేద్యం. యువతల వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి వస్తారు. వాడు ఫోన్ చేస్తాడు, ఏమండి నాలుగు అర్థమే ఐదోది ఏంటండి అంటే మిరపకాయలు కప్పాను, అదో పదార్థం పేరు అంటే మిరపకాయలు కప్పాను. ఏంటి మనం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్నాం? ఎక్కడో ఉన్నాం. ఎవరికి కనిపించిందో ఆవిడకి కూడా కనిపించిన దూరంలో ఉన్న విచిత్రమైన నైవేద్యం అది. ఏం తినాలో తెలియదు. పేరు పెడితే కదా నైవేద్యం పేరు. పులగం అంటే నైవేద్యం పేరుంది, ఉద్గోవదన సత్యచిత్త అని పేరుంది. దీనికి అన్ని కలిపేసి తోటకూర, బచ్చల కూర, బెంగళూరు అన్ని కలిపేసి సర్వోదన ప్రీతి చిత్త అందామంటే మిరపకాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సర్వోదనలో మిరపకాయలు లేదు ఇక్కడ. అంటే నేను ఎవరిని వికసించట్లేదు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఆ నైవేద్యానికి ఒక పేరు ఉంటుంది. ఇలా నైవేద్యం అని పండు తొక్క వచ్చిన వెంటనే మంత్రం చెప్పినా చెప్పకపోయినా ఇలా అంటూనే ఉంటారు దేవుడికి. మంత్రం చెప్పినప్పుడే చూపించాలి. మంత్రం చెప్పకముందు ఇలా ఇలా అనుకుంటే ఆవిడ ఏం చేస్తుంది?
ఎవరికైనా అంతే. అంటే మనం ఏ స్థితిలో ఉన్నా ఇంకా పూజా విధానమే తెలుసుకోవాలనే స్థితిలో ఉన్నాం. మనం ఒకరిని వెక్కిరించే స్థితికి ఎప్పుడు చేరుతామండి? అంచేత గోప్యం, నైవేద్యం అనేది గోప్యం. నివేదన ఎప్పుడు గోప్యంగా పెట్టాలి. ఎవరికి పక్కింది కాదు కదా, కనీసం వాసన ఎవరికి పీల్చకూడదు. అందుకే ధూపం ముందు వేసి బాగా వేస్తే ఆ నైవేద్యం వాసన రాదు ఎవరికి. వాళ్ళు ఎన్ని కట్టుబాట్లు, ఎన్ని నియమాలు, ఎన్ని నిబద్ధతలు పెట్టారు. వంట వండినప్పుడు కూడా తడిబట్ట పట్టుకుని వారి చేతితోటి. ఏమో ఎవరమ్మ సంగతి రాలేదు, మా అమ్మ మాత్రం తడిబట్ట కొంగులు పెట్టుకుంది. ఎప్పుడు తడిబట్ట పట్టుకుని, తడిబట్ట లేనిదే వంట పనికి రాదు, దేవత తీసుకోదు. అర్థమైందా? మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా వంట వండకూడదు. దుప్పటి కానీ అడ్డ మీద పెడితే ఆవిడ తీసుకోదు. ఇన్ని రకాల మనం సంసిద్ధమైతే కానీ ఒక నైవేద్యం ఆవిడ ఎలిజిబిలిటీ మనకి ఇవ్వదు కదా. మనం చేసే అనుష్ఠానంలో ఎంత ఎంగిల్ ఉంది, ఎంత అమర్యాద ఉంది, ఎంత అశిష్టిత ఉంది, ఎన్నిసార్లు మనం పోతున్నాం. దీన్ని మనం దేవతకి రుద్దకూడదు. దేవతలు ఎప్పుడూ గొప్పవాళ్ళే. అనేక రూపముల్లో అమ్మవారు వచ్చింది తప్ప అన్ని రూపాలు పెర్మనెంట్ కాదని చెప్పేసింది ఆవిడే. అసలు నేనే అదృశ్య అదృశ్యరహిత అన్నాను, నేనే అదృశ్యం దృశ్యరహితం. ఇంకా వాళ్ళేంట్రా బాబు, వాళ్ళేంట్రా బాబు, నువ్వు సేవ చేసుకోరా, నీకెందుకు ఎవరు గొప్ప ఎవరు తక్కువ నీకెందుకు? నువ్వేదో నీ కర్మాన్ని పెట్టుకో, మీ వీధిలో ఎవరు గొప్ప ఎవరు తక్కువ చేసుకో, కొట్టుకోకండి, హాయిగా ఆడుకోండి, ఆనందంగా తిరగండి. నేనున్నాను ఆడించడానికి, మీ ఆటలో పడిపోకుండా మిమ్మల్ని పట్టుకోవడానికి, మీ ఆటలాడే వస్తువులు ఇవ్వడానికి అన్నిటికీ నేనున్నాను. కానీ నిష్కారణంగా మీరే బాధలకి గురవుతున్నారు అని చెప్పుకుంటూ మన వెంట ఆవిడ తిరుగుతూ ఉంటే చూసారా పరిగెట్టుకొచ్చిందో సరస్వతి, ఈవిడే గొప్పదే. పరిగెట్టు రాలేదు, నెమ్మదిగా వస్తుంది, ఎక్కడ జబ్బుడు చిల్లర పడిపోతుందో అని చెప్పి లక్ష్మీదేవి కావాలి కదా, అంతే నిదానం. అంటే మన ఇష్టం కాదు. ఎప్పుడూ కూడా సాంద్ర కరుణ సమానాదిగా ఎప్పుడూ కూడా అమ్మవారి సేవే మన గురి పెట్టుకోవాలి. అమ్మవారి సేవ మీదే దృష్టి పెట్టుకోవాలి. అమ్మవారి సేవ గొప్పది, అమ్మవారి సేవ గొప్పది. అదంతా శ్రీచక్రార్చనలో గురువులు చెప్పారు. మంత్రపూరితమైనటువంటి పూర్వాంగ ఉత్తరాంగాలతో సైతంగా అమ్మవారి యొక్క మంత్రాన్ని గురువు దగ్గర తీసుకుని ఆనందంగా జాగ్రత్తగా మనం చేసుకుంటూ అందులో ఉండేటువంటి చైతన్య ముద్దని అమ్మవారికి గంధంగా కానీ ఒక అద్భుతమైన చైతన్య పరమార్థంగా కానీ ఆవిడకి పెడితే ఆ లోపల ఉండేటువంటి చైతన్యం అంతా తెలుస్తుంది. ఆ పాదాలు దర్శనం అవుతాయి. ఆ పాదాల దగ్గర ఉండేసరికి నిజంగా చెప్పాలంటే.